క్రీస్తునందు ప్రియ సహోదరులకు క్రీస్తు యేసునామములో మీకు శుభములు కలుగునుగాక. సిలోహోము కోనేరు యొక్క తరపు నుండి యేసుక్రీస్తు అనే రక్షకుని గురించి మీకు కొన్ని విషయాలను తెలియపరుస్తూ ఉన్నాం. మానవ జీవితంలో యేసుని మనము అనుసరించేటప్పుడు మన జీవితాల్లో మనము ప్రభు మనకిచ్చినటువంటి విజయాలను దేవుడు ఎప్పుడూ కూడా మనకు అపజయాలను ఇవ్వడు. దేవుడు ఎప్పుడూ కూడా మనకు విజయాలనే కలుగు చేస్తూ ఉంటాడు. ఆ విజయాలను కలుగు చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆ విజయాలను అనుసరిస్తూ కూడా నడుచుకోవలసిన బాధ్యత దేవుని బిడ్డలుగా మరి మనందరికీ కలిగి ఉన్నది. అందుకే నేను ఒక వ్యక్తిని గురించి, ఒక విజయాన్ని గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మరి మీరు మనసుతో కొన్ని విషయాలు జాగ్రత్తగా ఆలకిస్తారని మీకు మనవి చేస్తూ ఉన్నాను. నేను ఒక మాటను మరి యూదారాజు అయినటువంటి యెహోషాపాతును గురించి ఈ సమయంలో నేను కొన్ని విషయాలు మాత్రమే మీకు చెప్పదలుచుకున్నాను. మరి రెండవ దీన వృద్ధాంతల గ్రంథములో 19వ అధ్యాయములో ఉన్నటువంటి అంశాలను నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దయచేసి మీరు చాలా దేవుని మాటలను కొరకు చెవియొగ్గి ఆలకించండి. యూదారాజైన యెహోషాపాతు ఏ అపాయమును చేయకుండా యెరూషలేమునందుండు తన నగరమునకు తిరిగి రాగా దీర్ఘదర్శి అనాని కుమారుడగు యెహూ అతని ఎదుర్కొని పోయి రాజైన యెహోషాపాతునకు ఇలాగూ ప్రకటన చేసెను: నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదకి వచ్చును. గమనించారా? కోపం అనేది ఎందుకని దేవుడు ఒక వ్యక్తి మీద కోపగించుకుంటానికి కారణం ఎందుకు? మానవాళిగా దేవుడు ఎప్పుడు మన మీద కోపగించుకునేవాడు కాదు. ఒక వ్యక్తి ఎప్పుడు తన జీవితాన్ని భక్తిహీనతకు, దేవుని యొక్క భక్తిని విడిచి భయభక్తులు తొలగిపోయినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని గురించి ఎన్నో విషయాలు బాధపడుతూ ఆ వ్యక్తిని గురించి కోపపడతాడు. అయితే ఇప్పుడు దేవుడు కోపము ఏ వ్యక్తి మీదకు రాదు, కానీ దేవుడు తిరిగి మనకు విజయాన్ని ఇచ్చేవాడు ఆయన. ఎందుకనంటే నీవు ఎప్పుడైతే నిన్ను నీవు సరి చేసుకుంటావో, నీవు దేవుని మాటకు మళ్ళీ తిరిగి ఎప్పుడైతే నీవు మరులుతావో, మరలా దేవుడు నిన్ను ఆయన ఒక ఉన్నతమైన విజయాలలో నిన్ను నడిపిస్తూ ఉంటాడు. అదేవిధంగా యెహోషాపాతును గురించి కూడా మనం చూస్తున్నాం. యూదారాజు అయినటువంటి వ్యక్తి శత్రువులైనటువంటి వ్యక్తులతో ఆయన సావాసం చేస్తూ మొదలుపెట్టాడు.
అందుకే సావాసం అనేది శత్రుత్వానికి కలిగిన వారితో దేవుని బిడ్డలుగా ఎవరునూ సావాసం చేయరాదు. అటువంటి సావాసము దేవునికి ఎన్నడూ ఇష్టం ఉండదు. అదే మనం ఇక్కడ కూడా చూస్తున్నది. అందుకే దేవుడు ఎప్పుడైతే ఈ దైవజనుడికి తెలియపరుస్తూ నువ్వు వెళ్ళి ఆ యెహోషాపాతు రాజునకు తెలియపరచమని చెప్పాడు, ఆయన వచ్చి ఆ రాజును గర్దిస్తూ ఉన్నాడు. ఆ రాజుకి ఇలా నువ్వు ఎందుకు చేశావని అతనితో చెప్పినప్పుడు అతను ఏమని చెప్తున్నాడో చూడండి. రాజైన యెహోషాపాతునకు ఇలాగ ప్రకటన చేసినావు, నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి అన్నాడు. చూసారా, దేవుని యొక్క శత్రువులు ఎవరయ్యా అంటే దేవుని మీద తిరుగుబాటు చేసేవారే. దేవుని మీద తిరుగుబాటు చేసేవారితో నీవు స్నేహం చేయరాదు, సావాసం చేయరాదు. నీవు ఎవరితో సావాసం చేయాలి, ఎవరితో నీవు స్నేహం చేయాలంటే నీవు నమ్మిన నీ దేవునితో, నీవు నమ్మిన నీ ప్రభువుతో నీవు కలిగి ఉండాలి. అంతేకాని అక్కడ మీరు విన్నారు కదా, భక్తిహీనత. భక్తిహీనత అంటే భక్తి తొలగిపోయిన వారితో, భయభక్తులు తొలగిపోయిన వారితో నువ్వు స్నేహం చేసినప్పుడు నీ పరిశుద్ధతను, నీ విశ్వాసమును కోల్పోయే ప్రమాదము కలిగి ఉన్నది. అందుకే దేవుడు ఇలా సెలవిస్తున్నది. మనల్ని చూస్తున్న దేవుడు మనతో మాట్లాడటానికి ఆయన ఎప్పుడూ సిద్ధముగా ఉంటాడు. ఈరోజు మనం అనేకులను కూడా చూస్తూ ఉన్నాం, భక్తిని తొలగిపోయిన వారిని చూస్తున్నాం, భక్తి పరులుగా దేవుని కొరకు భయభక్తులు కలిగిన వారిని చూస్తున్నాం. ఎలా ఉండాలన్నదే నిన్ను నీవు నిశ్చయించుకోవాలి. శాశ్వతమైనది భయభక్తులు, అశాశ్వతమైనది భక్తిహీనత. అందుకే దేవుని కుమార్తెలారా, దేవుడు తన దైవజనుడితో చెప్పి పంపించినటువంటి మాటకు ఆ యెహోవా శత్రువుల స్నేహితుల అయితివి కదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదకి వచ్చును అన్నాడు. కోపము నీ మీదకి వచ్చును. అయితే దేశములో నుండి నీవు దేవతాస్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనసు తిప్పుకొని ఉన్నావు. చూసారా, ఆ రాజు ఏం చేశాడు? దైవజనుడు గద్దించిన దానిని లోకస్తులతో స్నేహం చేయకుండా, భక్తిహీనులతో స్నేహం చేయకుండా మళ్ళీ తన మనసుని దేవుని తట్టునకు తిప్పుకున్నప్పుడు మళ్ళీ ఆయనకి ఒక విజయాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఎందుకనంటే అతని మనస్సుని గ్రహించిన దేవుడు అతనికి ఒక మంచి విజయాన్ని ఇస్తున్నాడు. అందుకే ఏమన్నాడు ఆయన?
మనసు తిప్పుకొని ఉన్నావు, నీ అందు మంచి క్రియలు కనబడుచున్నవి. గమనించారా? నీలో క్రియలు చెడ్డగా ఉన్నంత కాలము నీవు భక్తిహీనతతోనే జీవిస్తావు. దేవుని రాజ్యం అనేది భక్తిహీనులకు దొరికేది కాదు. దేవుని రాజ్యం అనేది భయభక్తులు కలిగిన వారికి దొరికేది. నీ మనసు ఎలా ఉన్నదో నువ్వు పరీక్షించుకో. దేనిలో నీవు పడిపోయావో, దేనిలో నీవు నడుస్తున్నావో, దేనిలో నీ జీవితము అంధకారమై ఉన్నదో, నీవు ప్రతి విశ్రాంతి దినము మందిరానికి వెళుతున్నానని నీవు అనుకుంటున్నావు, కానీ నీ మనసు మాత్రము దేవునికి దూరంగా ఉన్నది. అది నువ్వు గ్రహించుకోలేకపోతున్నావు. లోక సంబంధమైన వాటిని నీవు సంపాదించుకోవాలని ఆశపడుతున్నావే, అదే భక్తిహీనత. దేవాతి దేవుని మాటల్ని సంపాదించుకున్నప్పుడు ఆయనతో నువ్వు నడవలసిన వాడివై ఉన్నావు, నడవవలసిన దానివై ఉన్నావు. కుమార్తెలారా, సహోదరులారా, మీరు గమనించి దేవుని మాటకు ఎప్పుడు లోబడినప్పుడు దేవుడు ఇక్కడ ఏమన్నాడు ఆయన మీరు విన్నారు కదా, నీ అందు ఏమంటున్నాడు ఆయన? మంచి క్రియలను కనబడుచున్నాయి. అబ్బా, దేవుడు ఎంత సంతోషిస్తాడు. నీలో మంచి క్రియలు కనపడినప్పుడు దేవుడు ఎంతో ఆనందిస్తాడు. అది నీవు అడిగిన ప్రతి కార్యాన్ని ఆయన నెరవేరుస్తానికి నీకు దిగులు లేకుండా, చింత లేకుండా ధైర్యాన్ని ఇచ్చి నిన్ను నడిపిస్తాడని యేసుక్రీస్తు నామములో నా ఈ విన్నపములను, ఈ వాగ్దానాలను విన్నటువంటి నా సహోదరులందరికీ యేసుక్రీస్తు నామములో ఈ మాటలు మీ హృదయాల్లో నూరంతులుగా ఫలించి మంచి విశ్వాసంతో మీరు సాగిపోవాలని కడవరి దినములందు మీకు మనవి చేస్తూ ఉన్నాను. వందనాలు.